పాస్టర్ గారికి పాస్టర్ గారికి నా హృదయపూర్వకమైన వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. నా జీవితంలో చేసిన కార్యము, నాకు చెస్ట్లో గడ్డ ఉంది. నేను రెండు వేల ఇరవై నాలుగులో వచ్చాను. పాస్టర్ గారు ప్రార్థన చేస్తుండగానే నాకు స్వస్థత వచ్చింది. మా అక్కయ్య గారి అల్లుడు మరి కిడ్నీలో పెయిన్ వచ్చి ఆపరేషన్ చేశారు.
Praise the Lord.
చేసినప్పుడు నాకు అమ్మాయి ఫోన్ చేసి చెప్పింది, పాస్టర్ గారు ఉన్నారు, పాస్టర్ గారు ఉన్నారు, ప్రార్థన చేపిస్తానని. నవంబర్లో తీసుకొచ్చి పాస్టర్ గారిని పాస్టర్ గారిని కలిసి నేను ప్రార్థన చేసినప్పుడు ఆ అబ్బాయికి స్వస్థత వచ్చింది.
Praise the Lord.
అయితే అబ్బాయికి క్యాన్సర్ అని చెప్పారు. ఆపరేషన్ చేసినాక ఆ అబ్బాయి ఎంతగానో బాధపడ్డాడు. మరి ప్రేయర్ చేసుకున్నాక దేవుడు గొప్ప కార్యం మా పక్షాన చేసినందుకు దేవునికి వందనాలు.
ఇప్పుడు మంచిగున్నారా ఆయన? గట్టిగా చప్పట్లు కూడా ప్రభుకు స్తోత్రం చెప్దామా? సహోదరి మరి ఎంత గొప్ప సాక్ష్యం తెలియజేస్తున్నారండి. మరి సహోదరి బ్రెస్ట్లో గడ్డ ఉండేదంటండి. అయితే రెండు వేల ఇరవై నాలుగు నుంచి తైలాభిషేక ఆరాధనకి వారు వస్తున్నారు. ఈ తైలాభిషేక ఆరాధనలో పాల్గొని దైవజనుల చేత ప్రార్థన చేయించుకున్నప్పుడు ఆ బిడ్డ మరి ఆ తైలం కూడా మరి దైవజనులు ప్రార్థించిన ప్రేరాయలు కూడా తీసుకుని వెళ్ళి అప్లై చేసుకోవడం జరిగింది. అద్భుత రీతిగా మరి ఆ బ్రెస్ట్లో ఉన్న ఆ కణిత అనేది కరిగిపోయిందంటండి. మరి అంత మాత్రమే కాదు, వారి అల్లుడు గారికి కూడా మరి కిడ్నీ ప్రాబ్లం ఉండి సర్జరీ చేయాలని చెప్పి డాక్టర్ చెప్పారు. అలాగే సర్జరీ చేసిన తర్వాత క్యాన్సర్ ఉందని చెప్పన్నారంట. అయితే ఆ సహోదరుని ఇక్కడ తీసుకొచ్చి ప్రార్థన చేయించారండి. ఇక్కడ ప్రార్థన చేయించిన తర్వాత దైవజనులు ప్రార్థించిన తర్వాత ఆ కుమారుడికి క్యాన్సర్ నుంచి ప్రతి బలహీనత నుంచి దేవుడు విడుదలిచ్చి ఆరోగ్యంగా ఉంచిన దేవాదేవుని గట్టిగా చప్పట్లు కూడా దేవునికి స్తోత్రం చెప్దాం.